ఈరోజు వాక్యం జ్ఞాపకం చేస్తున్నాము. కీర్తనల గ్రంథంలో ఇరవై మూడో కీర్తన,
యెహోవా నా కాపరి.
ఒక్క నిమిషం, ఇరవై మూడు నాలుగో వచనం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఆదరించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
గాఢాంధకారపు లోయ. ఈ లోకం అంతా కూడా ఇప్పుడు గాఢాంధకారపు లోయలండి. ఎందుకంటే పాపపు చీకటితో నిలిచిపోయి ఉన్నటువంటి, ఎక్కడ చూసినా పాపమేనండి. పాపం అంతా ఏం తీసుకొస్తుందండి? చీకటే. చీకట్లో ఏముంటుందండి? గాఢాంధకారం, మరణాంధకారం. ఎప్పుడు ఏ స్థితిలో ఎప్పుడు ఏమవుతామో ఎవరికి తెలియని పరిస్థితులండి. ఇటువంటి పరిస్థితుల్లో గాఢాంధకారంలో మనల్ని కాపాడేది ఏదండి? ఆయన దుడ్డి కర్రయు ఆయన దండమును.
దండము.
ఆయనే మనల్ని కాపాడతారండి గాఢాంధకారం. మరి గాఢాంధకారంలో ఎవరి మీద ఆనుకుని ఉండాలి? ప్రభువు సన్నిధిలో ఆనుకుని నిలిచి ఉండేవారునే ఉండాలి. లోకమంతా అండి ఆ గాఢాంధకారంలో ఉన్నవారిని విమోచించడం కోసమే ప్రభువు వచ్చారు. మరి ఈ రోజు మన ప్రభు యొక్క గాఢాంధకారాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం, మరి ఆయన అనుభవాన్ని. ఎందుకంటే గాఢాంధకారంలో మనం విడిపించడం కోసం అదంతా కూడా ఆయన తీసి లోక పాపంలో మోసుకుని పోయి దేవుని గొర్రె పిల్ల కానీ లోకానికి వచ్చి ఏ పాపమైతే మన మీద ఉన్నదో ఆ పాపం అంతా కూడా గాఢాంధకారం నిండిపోయినటువంటి మన జీవితాలను విడిపించడానికి, విమోచించడానికి ఆయన మోసుకోవడానికి వచ్చారండి.
దేవుని గొర్రెపిల్ల.
మొట్టమొదటి ఆయన చేసే ప్రార్థన చూడండి, లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయంలో ముప్పై ఏడు నుంచి చదువు.
ఆయన అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను
ఆయన అక్రమకారులో ఒకరిగా ఎంచబడెను అని వ్రాయబడిన మాట నా యందు నెరవేర్చవలసి ఉన్నది.
అని వ్రాయబడిన మాట నా యందు నెరవేరవలసి ఉన్నది. ఏలయనగా నన్ను గూర్చిన సంగతి సమాప్తమవుచున్నదని మీతో చెప్పుచున్నాను.
ఏలయనగా నన్ను గూర్చిన సంగతి సమాప్తమగుచున్నదని మీతో చెప్పుచున్నానెను.
మీ వారు ప్రభువా, ఇదిగో ఇక్కడ రెండు కత్తులున్నవనగా
వారు ప్రభువా, ఇదిగో ఇక్కడ రెండు కత్తులున్నవనగా చాలునని.
చాలునని ఆయన వారితో చెప్పెను.
మీరు చదివితే ఇరవై రెండు ముప్పై ఏడు కదమ్మా.
అదేనయ్యా. తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా,
తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలివుల కొండకు వెళ్ళగా శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి.
ఒలీవల కొండకు శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి వెళ్ళిరి
ఎందుకంటే ప్రతిరోజు కూడా సాయంకాలం సమయంలోను ఈ టైంలోను ఒలివుల కొండకి వెళ్ళి ప్రార్థన చేయటం ఆయనకి అలవాటు. ఆయన వాడుక చొప్పున ఎక్కడికి వెళ్ళారండి ఆయన?
ఒలీవల కొండకు.
వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము,
ఆ చోట చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండినట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుటకు నీ చిత్తమైన ఎడల తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరిచి.
పరలోకము నుండి ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరచెను.
ఎందుకంటే గాఢాంధకారం అండి, లోకంలో ఉన్న పాపపు చీకటిని అంతా కూడా ఆయన మోయవలసిన పరిస్థితి వచ్చిందండి. ఆయన అందుకే అందుకే ఈ లోకానికి వచ్చారండి. అది అంతా కూడా నెరవేర్చుకోవటానికి, ఎందుకంటే ప్రార్థనాపూర్వకంగా ఆయన ఎక్కడికి వచ్చారండి? ప్రార్థన చేయటానికి అక్కడికి వచ్చారు. ఆవిడ ఆ యొక్క ప్రార్థన చేస్తున్న శిష్యులందరినీ కూడా మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారికి ఆ విషయాల మార్గం చూపించి ఆయన వెళ్ళి ప్రార్థన చేయటానికి దూర రాతి వెతుకోవడానికి దూరంలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన అంటున్నారు అన్నమాట, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుము.
తొలగించుము.
ఏ గిన్నె? పాపపు గిన్నె. ప్రతి ఒక్కరిలోనూ పాపం ఉంది. గిన్నె అంటే మన శరీరం అండి. ప్రతి ఒక్కరిలోనూ పాపం ఉన్నది, పాపంతో నిండిపోయిందండి, పొర్లుతుందండి. అటువంటి పరిస్థితి అండి. ఎక్కడ కూడా ఏ పరిస్థితి చూసినా, ఎక్కడ ఎవరిలో చూసినా సరే పాపం లేని వారు లేరండి. అందరిలోనూ పాపం నిండిపోయింది, పొర్లు పొర్లుతున్నది. మరి అటువంటి స్థితిలో ఉన్నప్పుడు అదంతా కూడా ప్రభు భరించడానికి సిద్ధపడినప్పుడు మరి లోకంలో ఉన్న పాపమునంతా భరించాలంటే అది లోకంలో ఎవరికైనా సాధ్యమండి? కేవలం ఒక నింద మోయటానికే మనం ఇష్టపడం, ఎంతో బాధలు పడిపోతామండి. మరి లోకంలో ఉన్న నిందలన్నీ ఆయన మొయ్యాలంటే ఆ సమయంలో ఆయన ఆయన దేవుని కుమారిగా రాలేదండి. ఆ సమయంలో మన వారసులుగా వచ్చి మనం మనం ఉన్నటువంటి ప్రతి దాని రుణములన్నీ తీర్చడానికి మన వారసులుగా వచ్చే దైవత్వాన్నే పరలోకంలో విడిచిపెట్టారు. కేవలం ఇప్పుడు ఏ ఏ స్థితిలో ప్రార్థన చేస్తున్నారు? ఈ భారం అంతా దాన్ని మోయటానికి సిద్ధపడి ఒక మానవుడిగా, ఒక మనిషిగా ఆయన ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుము, అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే అని సిద్ధించునని ప్రార్థించెను.
తొలగించు, నాకు ఇష్టం కాదు, నీ చిత్తమైతే సిద్ధించునని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచి ఆయన వేదనపడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయన ఆయన ప్రార్థన చాలించి లేచి
అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరిచి ఆయన వేదన పడి మరింత ఆతృతముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. ఆయన ప్రార్థన సాలించి తన శిష్యులకి యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూసి, మీరెందుకు నిద్రించుచున్నారు?
వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
శోధనలో ప్రవేశించుకున్నట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
ఆయన
ఈయనేమో అందరి పాపముల గురించి ఆలోచిస్తూ ప్రార్థన చేస్తున్నారు. కానీ అక్కడున్న శిష్యులండి, ఎందుకంటే ప్రభు ముందే చెప్పారు, ఈ సిలువకు ఎదురు వెళ్ళవలసి వస్తుంది, ఖచ్చితంగా వారు నన్ను బంధిస్తారు, వాళ్ళు ఏం చేస్తారో అన్నీ కూడా వాళ్ళందరూ వివరంగా చెప్పారు. అవన్నీ మనసులో ఉన్నాయండి వారికి. అవన్నీ వేదన కలిగించి ఆ వేదనలో వాళ్ళు అక్కడ, ఎందుకంటే ఆ బాధపడుతూ వాళ్ళు కూర్చున్నప్పుడు వారి నిద్ర వచ్చేసిందండి. ఎందుకంటే ఎక్కువ బాధ వస్తే ఏమొస్తుందండి మనకి? ఆ బాధలో నిద్రపోతామండి. అలాగే వారు కూడా బాధలు పడుతూ ఆ బాధపడుతుందండి. ప్రభు ఇంతకాలం కూడా ప్రభుని ఆత్మ ఆత్మీయంగా చూసుకున్నారు వారు. కానీ ఇప్పుడు ప్రభు చెప్పారు, ఖచ్చితంగా నన్ను అప్పగిస్తారు, నేను ఏ విధమైన మరణం పొందవలసి ఉన్నదో అవన్నీ వివరించి చెప్పారండి. అవన్నీ ఇప్పుడు తలంచుకున్నప్పుడు ఆ సమయంలో వారికి బాధ కలిగి ఆ బాధలోనే వారు నిద్రపోతున్నారు. అసలు ప్రభు వారి దగ్గరికి వచ్చి అంటున్నారు అన్నమాట, మీ శోధనలో ప్రవేశించుకున్నట్లు
మీరు
మెలకువగా ఉండి ప్రార్థన
మెలకువగా ఉండి ప్రార్థన
ప్రార్థన
చేయుడి.
చేయండి, మీరు ఎందుకు నిద్రపోతున్నారు? మళ్ళీ ఆయన వెళ్ళారు, మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ వెళ్ళారు. అయినా సరే మూడు సార్లు చేసినా సరే అలాగా వీరు ఇంకనూ అదే విధంగా నిద్రపోతూనే ఉన్నారు. అప్పుడు అంటారు వాడు, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమేనండి.
శరీరం బలహీనం.
ఎందుకంటే ఆత్మసిద్ధమే, ప్రార్థన చేయడానికి సిద్ధమేనండి, కానీ మన శరీరం కేవలం బలహీన. మన శరీరంలో ఏమున్నది? పాపపు వ్యాధి అండి. ఆ పాపపు వ్యాధి మనలో ప్రవేశించిందంటే మనల్ని బలహీనలు చేసేస్తుందండి. కేవలం మన బలహీనలమేనండి. పాపం ఉందని చెప్పి మనం కేవలం బలహీనలమే. అది ఎప్పుడైనా సరే మన మరణంలో తీసుకెళ్తుంది. ఆ స్థితిలో ఉన్న మనల్ని రక్షించడానికి ఆయనే సిద్ధపడి ఒక మనుష్య కుమారుడిగాను ఈ బాధనంతా అనుభవి, అదే గాఢాంధకారం అండి. పాపం అంటే గాఢాంధకారం. పాపం ఉన్న చోట చీకటి ఉంటుంది. ఆ చీకటిని ఎవరు భరిస్తున్నారు ఇప్పుడు? ఆ యొక్క చీకటిని భరించడానికి, ఆ చీకటిలోంచి ఎందుకు ఉన్న ఆయన విడిపించబడటానికి ప్రభు సహాయం కోసం ఆయన ప్రార్థన చేస్తున్నారు. అందుకే బలపరచడం కోసం ఆ సమయం పరలోకం నుంచి దూతలు కూడా వచ్చి ఆయన బలపరిచారు. ఇది ఆయన ఎదుర్కొన్నటువంటి గాఢాంధకారం అండి. అదేవిధంగా చూడండి, మార్కు సువార్త పద్నాలుగు పచ్చుడు
పన్నెండు మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలెనని వారి యొద్దకు పోగా వారు విని వారు విని సంతో సంతోషించి వానికి ద్రవ్యమిత్తుమని వాగ్దానము చేసిరి వాగ్దానము చేసిరి చేసిరి కనుక వాడు ఆయనను అప్పగించుటకు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను.
పన్నెండు మందిలో ఒకడు ఇశ్రాయేలు యూదా ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపవలనని ఆ, వారి యొద్దకు పోగా ఆ, వారు విని సంతోషించి ఆ, ఆ, అప్పగించినందుకు ద్రవ్యమెత్తుమని వాగ్దానము చేసిరి. కనుక వారు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టు. ఆయన ఏం చేస్తున్నాడు? మరి ఈయన పక్కనే ఉన్నాడండి. అందుకే అప్పచెప్తానికి వచ్చింది ఎవరండి?
పన్నెండు మందిలో ఒకడు
ఒకడు. ఆయన పేరేమిటి?
యూదా ఇస్కరియోతు.
ఇస్కరియోతు యూదా. అదేవిధంగా యేసయ్య పేరేంటండి? యూదా శుతి గోత్ర సింహమా.
సింహం.
ఆయన ఏ గోత్రం వారు?
యూదా.
యూదా గోత్రం. అంటే ఇంట్లో వారే ఆయన అప్పగించడానికి డబ్బులు కూడా తీసుకుంటున్నారు. అంత పాపంతో నిండిపోయింది లోకం. తమ సొంత వారినే ఆయన బలి కింద అప్పచెప్తున్నారు. ఆయన ఎవరైనా రాజులకు రాజు, అదేవిధంగా ప్రభువులకు ప్రభువు. ఇప్పుడు తన ఇంటిలో వారే ఆయనకి మడమ తిప్పారండి. ఆ మాట కూడా రాయబడిందండి, నా ఇంటి వారే నాకు మడమ తిప్పారు అంటే నాతో కలిసి భోజనము చేసిన వాడే నా మీదకి మడమ తిప్పాను.
నా మీద
అంటే ఇవన్నీ కూడా గాఢాంధకారమేనండి. ఎందుకంటే ఎదురు చూడడం మనం. ఎందుకంటే మనతో స్నేహంగా ఉన్నవారు, మన దగ్గర ఆసరా పొందుకున్నవారు, మన దగ్గర అనేక విధాల సహాయం పొందుకున్నవారు మనకి ఎదురేకి తిరిగితే మనకి ఏమనిపిస్తుందండి? ఆఖరి మన ఇంట్లో వారు ఎదురు తిరిగితే ఆ సమయంలో మనకి ఏమనిపిస్తుంది? ఈ బతుకు బతికినా ఒకటి అనిపిస్తుంది కదా మనకి. అదే గాఢాంధకారం అండి. అవన్నీ ఎవరు భరించారండి? అవన్నీ ఆయనే భరించారు. అందుకే గాఢాంధకారపు లోయలో సంచరించిన ఆయన బలపరిచింది ఏమిటి? దేవుని వాక్యమేనే.
ఏ అపాయమును భయపడను, గాఢాంధకారపు లోయ.
ఆయన ఏ పని కోసం వచ్చారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఒక మనిషి కింద అవన్నీ కూడా ఆయన భరించి మన కోసం ఆ శ్రమనంతా కూడా ఆ శ్రమలు అనుభవించారండి. అదేవిధంగా యోహాను పదహారు ముప్పై రెండు చూడమ్మా.
ఇదిగో
ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది వచ్చుచున్నది వచ్చేయున్నది.
ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వారు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది.
అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను.
అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను.
నా యందు మీ
ఎందుకంటే ఇప్పుడు ఆయన దగ్గర ఎవరున్నారు? శిష్యులు ఉన్నారు, రక్షబంధికులు ఉన్నారు, వారసులు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. కానీ ఈ సమయం వచ్చేటప్పటికి ఒక్కరు ఉండరండి.
అవును.
ఏ సమయంలో ఉండవలసి ఉన్నదో ఆ సమయంలో మనకి ఆసరా అనేది ఒక్కరు దొరకరండి. ఆ పరిస్థితి రావటమే గాఢాంధకారం అండి. ఆదుకుంటారన్నవారు, మన పక్కన నిలబడిన వారు ఒక్కరు కనపడరండి. అదే మాట ప్రభు చెప్తున్నారన్నమాట. ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది.
ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను లేను.
అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను. మరి వారు చేసిన విధంగానే మనం కూడా చేయొచ్చా? అమ్మా ఆయన పక్షంగా ఉండాలా, లేకపోతే మన పనుల్లో మనం ఉండాలా? అమ్మా ఆయన పక్షంగా మన ప్రయత్నంతో పోరాడేవారుగా ఉండాలా ఈ లోకంలోనూ, లేకపోతే మన పనుల్లో మనం పడేవారుగా ఉండాలి? ఆయన పక్షంలో ఈ లోకంలో పోరాడాలండి. ప్రభు పోరాడారు, అన్నీ అనుభవించారు, ఆయన మన కోసం పోరాడారు. ఇప్పుడు ఆయన పక్షంలో మనం పోరాడాలండి ఈ లోకంలోనండి. అంతేగాని మన పనులు ఎప్పుడూ ఉంటాయి. అదే మరి ప్రభు చెప్తున్నారు, మీరు ఎవరింటికి వారు వెళ్ళిపోతారు, నన్ను ఒంటరికి విడిచిపెడతారు. అయినా సరే నా తండ్రి నన్ను నన్ను విడవలేదు, నేను ఒంటరి వాడిని కాదండి. ఎవరు ఒంటరి వాళ్ళు కాదండి. ఎందుకంటే మనం అనుకుంటాం ఒంటరి వాళ్ళు అని, కానీ మళ్ళీ ఎవరున్నారు? మనలో పరిశుద్ధాత్ముడు ఉంటారండి. ఆయన ఉండగా మనం ఒంటరి వాళ్ళు కాదండి. ఆ ధైర్యంతో మనం పోరాడి గెలిచేవారునే ఉండాలి. లోకం విడిచిపోవచ్చు, కానీ దేవుడు ఎడవడండి. అదే విషయం ప్రభు చెప్తున్నారు, మీరు విడిచిపెట్టచ్చు, కానీ నా తండ్రి నన్ను విడిచిపెట్టడు. ఎందుకంటే మనలో ఉండవలసిన ధైర్యం అదేనండి. ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉన్నారు, ఆయన మాకు తోడే ఉంటాడు, మనం భయపడవలసిన అవసరం లేదండి. అదే ఆ గాఢాంధకారాన్ని ఆయన దాటుకుంటూ వెళుతున్న పరిస్థితి అండి. సొంత వారే కడకే, తన శిష్యులే, తన ఇంట్లో వారే కడకే ఆయన మరణానికి అప్పగించారు. ఆ సమయంలోనే అక్కడ సహాయం చేస్తారు అనుకున్న వాళ్ళు ఒక్కరు కూడా ఆయన వెనకాల లేరు. అందరూ ఎక్కడ పారిపోయారు? మొత్తం అందరూ కూడాను ఆ పలారాధన తీసుకోవడం, రక్తం శరీరం తీస్తున్నారు చూడండి. ఆ గదిలోకి వెళ్ళి ఒక తలుపులు వేసుకుని లోపల కూర్చున్నారు. అందరూ భయపడిపోతున్నారు. ప్రభునే సిలువ వేశారు, మమ్మల్ని విడిచిపెడతారా? ఇప్పుడు మనం అక్కడ కనపడితే మనల్ని కూడా సిలువ వేస్తారేమో అని చెప్పి మొత్తం అందరూ కలిసి ఆ గదిలోకి వెళ్ళి, ఆ గది ఎవరిదే? మార్కుదండి. ఆ గదిని మేడ మీద గది అంటారండి. ఆ గదిలోనే పరిశుద్ధాత్ముడు అందరి దర్శనం ఇచ్చింది. ఆ ఆ దర్శనం అందరికి అందరికీ కూడా పరిశుద్ధాత్ముడు అందరు సందర్శించింది కూడా ఆ గదిలోనేనండి. ఆ గదిలోకి వెళ్ళి వీళ్ళందరూ కూడా తలుపులు వేసుకుంటారని ముందుగానే ప్రభు చెప్పారు. అది గాఢాంధకారం అండి. అయిన వాళ్ళు విడిచిపెట్టే సమయమే మన గాఢాంధకారం అండి. ఆ పరిస్థితి ఎవరు అనుభవించారు అమ్మా? ఇంకా ముందుకెళ్తే మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై నాలుగు చూడము.
అట్లయితే
అట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై నాలుగు.
పిలాతు పిలాతు అల్లరి ఎక్కువగా అవుతున్నది
పిలాతు అల్లరి ఎక్కువగా అగుతున్నదని కానీ తన వలన తన వలన ప్రయోజనము లేదని గ్రహించి ఆ నీళ్లు తీసుకుని జనసమూహము ఎదుట చేతులు కడుక్కుని
గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి
ఈ నీతిమంతుడి రక్తము గురించి నేను నిరపరాధిని.
నేను నిరపరాధిని, మీరే చూచుచు.
హల్లెలూయా. ఇక్కడ ఒక విషయం గమనించాలండి.
చూచుకొనుడని చెప్పెను.
తీర్పు తీర్చే న్యాయవాది కానీ న్యాయ ఎవరైనా సరే జనాన్ని బట్టి తీర్పు తీర్చకూడదండి, న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చాలి. కానీ ఈ లోకం ఎలాగుంటుంది? అక్కడ తీర్పు తీర్చాలంటే ఎవరు బలవంతులకో వాళ్ళకి తీర్పు తీరుస్తారండి. ఆ సమయంలో ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి తీర్పు తీరుస్తారండి. ఆ సమయంలో వీళ్ళ జడిసాడు, అలరి ఎక్కువైపోతుంది అనుకున్నాడు. ఆయనే చెప్తాడు, నీతిమంతుడని ఆయనే చెప్తున్నాడు. ఆయనే ఆ శిక్షకి ఆయన అప్పచెప్పారు. నువ్వు చదువు.
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాకనిరి.
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని. హల్లెలూయా.
అప్పుడతడు
ఆ వాళ్ళు అన్న మాట ప్రభు సిలువ వేసిపడిన తర్వాత వంద సంవత్సరాలు పూర్తి అవ్వకమునిపే యెరూషలేము పట్టణం మీద కనపడింది. మొత్తం సర్వనాశనం చేయబడింది. ఆ దేశం మొత్తం అంత శత్రువుల చేతిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు వెళ్ళిపోయింది. కొన్ని వందల సంవత్సరాలు ఇస్రాయేల్ దేశం లేదండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదులోను నలభై నాలుగులోను అప్పుడు మళ్ళీ దేవుడు చెప్పిన విధంగానే ఇస్రాయేల్ దేశం మళ్ళీ స్థాపించబడింది. ఆనాడు వాళ్ళు అనుకున్నారు కదండి, ఈ నీతిమంతుని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక.
ఉండునుగాక.
అప్పుడతడు
వాళ్ళ చేతులారా తెచ్చుకున్న ఆ యొక్క శాపం వెంటనే నెరవేరింది. మొత్తం ఇస్రాయేల్ పట్టణం అంతా కూడా సర్వనాశనం అయిపోయి దోసుకున్నారండి. మొత్తం మందిరం పడగొట్టబోయబడింది, సమస్తం నాశనం అయిపోయింది. వాళ్ళు ఏమనుకున్నారో అదే వాళ్ళ పిల్లల మీదకి వచ్చిందండి. ఆయన సిలువ వేసిన వంద సంవత్సరాల లోపులేనండి మొత్తం పిల్లలందరూ అనుభవించారండి. అందరూ దేశదిమ్మరులు అయిపోయారు. అనేక దేశాలు చెల్లాచెదురు అయిపోయారు, బానిసలు అయిపోయారు. ఎందుకంటే నీతిమంతుడికి వ్యతిరేకంగా తిరిగితే ఇదే విధంగా ఉంటుందండి. సొంత వారు, తన ఇంట్లో వారే గడకే ఏ యూదా గోత్రం నుంచి వచ్చారో, ఏ ఇస్రాయేల్ ప్రజల కోసం వచ్చారో, ఎందుకు ఎందుకు ఇస్రాయేల్ ప్రజలు నడిపించింది ఎవరు?
ఆనాడు కటిక గట్టిగా బానిసత్వంలో ఉన్నటువంటి ఐగుప్తులను నడిపించింది ఎవరండి?
మోషే. దేవుడు దేవుడు మోషే గారు.
మోషేని సిద్ధపరిచింది దేవుడు.
అవును.
ఈ ప్రజల కోసం ఎవరు దిగి వచ్చారండి?
దేవుడే దిగి
అదే ఆ దేవుడికి ఏం వేస్తున్నారు ఇప్పుడు?
శిక్ష.
అదే గాఢాంధకారం అండి.
అవును.
ఏ దేవుడైతే ఐగుప్తులోంచి విడిపించి వారి కోసం ఈ లోకంలో దిగి వచ్చాడో అదే దేవునికి మరణశిక్ష వేస్తున్నారండి.
ప్రాణం పెట్టేవాడు. మరణం నుంచి కాపాడిన
మరి అంతకన్నా గాఢాంధకారం ఇంకేముంటుందండి?
లేదు.
ఆ గాఢాంధకారం ఎవరు భరించారు?
ఆయన భరించాడు.
ఆయనే భరించారండి. సొంత జనాంగమే. ఎవరైతే నా జనాంగం అని ప్రభు చెప్పారో ఆ జనాంగం కనుక ప్రభుకి ఏమేశారు? మరణశిక్ష అండి. ఇంకో విషయం అండి, ఇక్కడ తీర్పు తీర్చాడు పిలాతు. రేపొద్దున ఈ పిలాతు ఎక్కడ చేతులు కట్టుకుని నిలవాలండి? ఆయనే కాదు, మన అందరూ ఎక్కడ నిలవాలి? అందరికీ తీర్పు తీర్చేది ఎవరండి? అందరికీ తీర్పు తీర్చి యేసయ్యే. ఆయన దగ్గర తల వంచుకుని చేతులు కట్టుకుని నిలబడాలి. కానీ ఈ భూలోకంలోనూ ఆయనకే మరణశిక్ష చేస్తున్నాడు. కానీ దాని అంతా భరించడానికి ఆ విషయంలో ఆయన సిద్ధంగానే ఉన్నారు. ఆ విషయం గాఢాంధకారం అనమాట. ఆ గాఢాంధకారం ఎవరు భరించారు? ఆయన భరించారు. ఈ మాటని ఎవరు రాశారు? ఆ రోజు దావీదండి. గాఢాంధకారంలో సంచరించినను నీ దండుకర్ర,
ఏ అపాయం నీ దండం.
ఈ దండమును నన్ను ఆదరించును.
నీ దండము దుడ్డుకర్ర నన్ను ఆదరించును. దేవుడే బలపరిచారు. కాబట్టి ఆయన ఎన్ని కూడా భరించుకుని అవన్నిటి ఆయన భరించి మన కోసం ఆయన సిలువుకు ఎదురెళ్ళారండి. ఇవన్నీ గాఢాంధకారాలండి. ప్రభు అనుభవించిన తర్వాతే మనం అనుభవిస్తున్నాం. మరి అవన్నీ ప్రభు పొందుకున్నారు. మరి ఆయన పక్షంలో మనం ఏం చేయాలండి? ఇంకా ముందుకెళ్తాం. మార్కు పదిహేను పదిహేను చూడము.
పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు జనసమూహమును
పిలాతు జన సంతో అమ్మా అక్కడ జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించి.
మనసు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయను అప్పగించెను అప్పగించెను.
ఇది లోక తీర్పండి.
అంతటా సైనికులు ఆయనను ప్రేతోరియమను అధికార మందిరం లోపలికి తీసుకుని పోయి సైనికులందరినీ సమకూర్చుకున్న తరువాత ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి
అంతటా సైనికులు ఆయనను తీసుకుని పోయి ఊదారంగు దేంది?
ఊదారంగు
ఊదారంగు అంటే మహారాజు వస్త్రం అని అర్థమండి.
తొడిగించి ముండ్ల కిరీటము ఆయన తల మీద పెట్టి,
తొడిగించి ముళ్ళ కిరీటం ఆయన పెట్టి,
సీయోను కుమార్తెలారా, వేంచేయుడి.
వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను మహారాజును చూడుడి.
కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి.
వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటమును చూడుడి.
ఆ దినము అతనికి బహు సంతోషకరము.
ఆ దినము అతనికి బహు సంతోషకరము.
నా ప్రియులారా, నీవు సుందరివి, నీవు సుందరివి.
నా ప్రియులారా, నీవు సుందరివి, నీవు సుందరి. ఎందుకంటే ప్రభువు ఆ దినము చాలా సంతోషంతో భరించారు.
వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి.
అంటే ఆ సమయంలో వధువు సంఘంగాను ఉన్న సంఘం ఇక్కడ ఏ కిరీటం ధరింపజేసిందండి? ముళ్ళ కిరీటం అండి. ఆ ముళ్ళ కిరీటాన్ని ఆయన ఏం చేశారు? ఆయన ఆ ముళ్ళ కిరీటాన్ని మహిమ కిరీటంగా మార్చారు. వాళ్ళు అక్కడ రాయబడినట్టు సొలొమోను మహారాజు అంటే ఎవరు? ఆయన రాజులకి రాజు అండి, ఆయన ప్రభులకు ప్రభు అండి. ఆయన ఆయనకి ఎవరు శిక్ష చేస్తున్నారండి? ఈ భూలోక ప్రభు అండి. ఏ విధంగా వేస్తున్నాడు? అక్కడ ప్రజలను సంతోషపెట్టడానికి శిక్ష వేస్తున్నారండి, అంతేకాని అక్కడ న్యాయాన్ని బట్టి శిక్ష వేయటం లేదు. అదే గాఢాంధకారం అండి. ఏ ప్రజల కోసం రక్షించడానికి వచ్చారో అదే ప్రజలు కడకే ఆయనకి ముళ్ళ కిరీటం అనేది పెట్టి, అది కూడా ఎవరు? తల్లి అయిన సంఘం అండి. అతని తల్లి అతనికి పెట్టి పెట్టిన కిరీటమును చూడుడి.
పెట్టిన కిరీటము చూడుడి.
తల్లి అంటే సంఘం అండి. ఆయన పక్షముగా ఉంటారా సంఘం, లేకపోతే ఆయన కిరీటం ధరించేవారుగా ఉంటారండి. ఆయన పక్షంగా ఉండి ఆయన కోసం ప్రయాసపడేవారమే ఉండాలి, కానీ గాఢాంధకారములో ఉండే విధంగా కాదు. అందుకే ప్రభువు ఉన్నటువంటి గాఢాంధకార ప్రదేశం అండి. ఎందుకంటే అది అన్నీ కూడా ఆయన భరించి మన కోసం అన్నీ అనుభవించారు. అందుకే ఈ నలభై రోజుల్లో మనం దేన్ని జ్ఞానం చేసుకోవాలి? ఈ ప్రభువు అనుభవించిందాన్ని అంతా కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. గాఢాంధకారం ఎందుకంటే మనం ఉన్న పరిస్థితుల్లోనూ ఆయన ఉండి మన కోసం ఆ శిక్షను అంతా ఆయన భరించారు. సొంత వారు ఆయన మీద తిరుగుబాటు చేసిన కడక మరణానికి అప్పచెప్పిన ఆఖరికి అందరూ కూడా ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయినా కడకి తాను చేయవలసిన పనిని ఆయన పూర్తి సంతోషంతో పూర్తి చేసుకున్నారండి. ఆయన తండ్రి ఇచ్చిన మాటని ఆయన ఈ లోకంలో నిలబెట్టుకున్నారండి. మరి అందుకోసం ఆయన ఈ లోకానికి వచ్చారు. మరి ఆయన అనుసరిస్తే మనము ఆయన మీద ఆనుకుని ఆ గాఢాంధకారంలో వాడు విడిపించిన ఆయనతో మనం.